అందరికీ నమస్తే. మనము ఈరోజు పెనుగొండ రోడ్లో ఉన్నాము, పెనుగొండ హిందూపూర్ రోడ్లో. ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ దోపిడీ దినోత్సవం, నిరోధించే దినోత్సవం ఈరోజు. ఇది చూడండి, ఇది మన ఎలక్ట్రిసిటీ వాళ్ళు దోపిడీ కాక దీన్ని ఏమంటారండి? 87 చెట్లకు ట్రిమ్మింగ్ కోసం అప్లై చేశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చేక ముందే దోపిడీ చేశారు. పర్యావరణాన్ని దోపిడీ చేయడం కాదా ఇది? ఏమంటారో చెప్పండి. సుమారుగా ఒక 50-60 టన్నుల పైగా కలపని అమ్ముకున్నారండి, తీసేసి కట్ చేసి 2 రోజులుగా. ఈయన ఇక్కడ ఫారెస్ట్ అధికారి మార్నింగ్ 8 o'clock ఇదే రోడ్లో పోయాడు. కళ్ళు కనపడవా అతనికి? పర్యావరణం నాశనం అవుతుంది. అరే మేమే అప్లై చేశామే, వచ్చిందా లేదా అనేది చూడాల్సిన బాధ్యత అతనికి లేదా? ఎఫ్ఆర్ఓ గారిని అడిగితే నీలగిరి చెట్లు అంటాడు. అరే వాళ్ళ లిస్ట్లోనే ఉందండి ఏమేం చెట్లు, వేప ఉన్నాయి, మళ్ళీ ఇవి ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లన్నీ ట్రిమ్మింగ్ పర్మిషన్ ఇస్తే మొత్తం చెట్లే లేపినారు. ఎఫ్ఆర్ఓ గారు చెప్తా ఉన్నారు నిన్న మాట్లాడితే, నీలగిరి చెట్లకి పర్మిషన్ అవసరం లేదండి, కొట్టుకోవచ్చు. ఎస్, ఆయన చెప్పింది కరెక్టే. కానీ నీలగిరి చెట్లు ఓన్ ప్లేస్లో ఉంటాయి, ఓన్ ప్లేస్లో ఉంటాయండి ఎఫ్ఆర్ఓ గారు. బట్ ఇది గవర్నమెంట్ ప్లేస్, గవర్నమెంట్ సొత్తు ఇది. ఎవరికి ఉందండి అధికారం ఇవ్వడానికి ఫ్రీగా? ఈవెన్ గవర్నమెంట్ ప్లేస్లో కంపల్ చెట్టున్న అనుమతి పొందాల్సింది వోల్టా యాక్ట్లో ఉంది, తెలుసా మీకు? పర్యావరణం నాశనం అవుతుందండి. ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ జాతీయ దినోత్సవం, నిరోధ దినోత్సవం. కాబట్టి ఈరోజు దీని మీద వెంటనే డిఎఫ్ఓ గారు ఒక కమిటీ వేయండి దీని మీద. ఎస్ are wrong, నేను చేసింది కరెక్టా కాదా, వాళ్ళు చేసింది కరెక్టా? అభివృద్ధి కరెక్టే అండి, అనుమతులు తీసుకొని చేయండి, అనుమతులు పొంది మొత్తం లేపేయండి, ఒక్క చెట్టు కూడా మాకు అవసరం లే. ఇర్రెగ్యులర్గా కొట్టడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు. కొట్టి అమ్ముకుంటున్నారు. ఇవన్నీ కొట్టిన కలప ఎక్కడ పోయిందండి? ఆర్ఎన్బి వాళ్ళు నిద్రపోతున్నారండి. వాళ్ళు మేల్కొన్నారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు. వాళ్ళు కరెంట్ షాక్ కొడతా అంటే బాగా మేల్కొని ఈ ఆర్ఎన్బి వాళ్ళకి 3 నామాలు పెడుతున్నారండి. కలప అమ్ముతున్నారంటే మాకు స్టాఫ్ లేదు, మీటింగ్ లేదు అంటారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్. అక్కడ చూస్తే మన మండల హెడ్ క్వార్టర్లో ఇక్కడ రోడ్డుకి 3 అడుగుల దూరంలో కరెంట్ పోల్ వేస్తా అంటే ఏం చేస్తున్నారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్? మరి అవి రిమూవ్ చేయాలంటే మళ్ళీ డబ్బులు కట్టాలా?
ఆ డబ్బులు వీళ్ళ శాలరీల నుంచి కట్ చేయండి, అప్పుడు కానీ ఇంకొకరికి బుద్ధి రాదు. ఎవరు కడతారండి డబ్బులు? మన ఎన్టీఆర్ గారు చెప్పేవాళ్ళు ఏమని, పెత్తందారులదే రాజ్యం, ఏదో ఉంది ఆయన పెద్ద ఆయన, పేరుకు రాజ్యం పెత్తందారులదే భోజ్యం అని. అలా అయిందండి. ఎవరిదో దుడ్డు ఎల్లమ్మ జాతర. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కలపలన్నీ తీసుకొని అమ్ముకుంటున్నారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అతను కులాయప్ప గారు వచ్చి ఇట్లా పోయినా కూడా వాళ్ళని చూడడండి. ఏం పర్యావరణ నాశనం చేయడానికి వేశారా సార్ డిఎఫ్ఓ గారు అతన్ని ఇక్కడికి? మా ఏరియాలో చాలా చెట్లు నరికేస్తున్నారు. అనుమతులు ఇవ్వండి, కానీ అనుమతులు లేకుండా రోజు వందల టన్నులు, 1200 టన్నులు ఒక్క రోజుకి హిందూపూర్లో యూజ్ చేస్తున్నారు సార్. రండి, ఏమి దొంగ సరుకు వేసుకోవచ్చా మీరు పర్మిషన్స్ ఇస్తే? విత్ పర్మిట్ సరుకు మాత్రమే ఉపయోగించాలా అనేది తెలీదా మీ వాళ్ళకు? కాబట్టి పర్యావరణాన్ని రక్షిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. జై హింద్.